ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా చేస్తే వాళ్ళ వాళ్ళ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయంట. ఇది చాలామంది వాళ్ళ నిజ జీవితంలో పాటించి వాళ్ళ కోరికలు నెరవేరాయని చాలామంది తెలియజేశారు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ప్రతి మనిషికి జీవితంలో కష్టాలు, నష్టాలు, సమస్యలు సాధారణమే. కానీ చిన్న చిన్న కష్టాలకు, సమస్యలకు భయపడి ఎంతోమంది ఆత్మహత్యల వైపు చూస్తున్నారు. అయితే ఓ సందర్భంలో ప్రముఖ ప్రవచనకర్త చెప్పిన ఈ విషయాన్ని పాటిస్తే జీవితం ఆనందంగా, అర్థవంతంగా మారుతుందట. వివరాల్లోకి వెళ్తే, ఎవ్వరికీ చెప్పకుండా దీక్షగా 42 రోజులు శివాలయానికి ప్రదోష వేళల్లో అంటే సాయంత్రం వేళ వెళ్ళి ప్రదక్షిణం చేసి అక్కడే కూర్చుని మీకు వీలైనంతసేపు శివ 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 అంటూ శివనామస్మరణం చేస్తే సకల దరిద్రాలు పోయి కష్టాలు మాయమై జీవితం అర్థవంతంగా మారుతుందట. మీలో ఎవరైనా ఈ విధంగా చేసి మీ యొక్క కోరికలు నెరవేరినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.